ఇటు వీడియో.
మరి దివ్యాంగ పిల్లల కార్యక్రమం పెట్టమని.
అదే అమ్మాయి పెట్టండి.
ఈ అమ్మాయి పట్టింది.
నాలుగు కళ్ళు.
రైట్. ప్రపంచం అంతా కూడా అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా దినోత్సవం ఈరోజు జరుగుతుంది. ఈ సందర్భంగా మనందరూ కూడా మనది స్వచ్ఛంద సేవా సంస్థ కాబట్టి మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ చక్కగా ఈ రోజుని పురస్కరించుకొని మన ఉమా ఎడ్యుకేషన్ టెక్నికల్ సొసైటీ తరఫున మరి కేక్ కటింగ్ కూడా చేస్తాం. ఈ విషయంలో మన డాక్టర్ శ్రీకాంత్ గారు మన ఉమా ఎడ్యుకేషన్ టెక్నికల్ సొసైటీ తరఫున చేస్తున్నటువంటి అనేకమైన ప్రాజెక్ట్స్ గురించి ఆయన మాట్లాడారు. అది కూడా మనకు తెలియాలి. ఎందుకంటే స్వచ్ఛంద సేవా సంస్థ అనేది డబ్బుల గురించి కాదు, కానీ సర్వీస్ చేసి పేద ప్రజల్ని అభివృద్ధి చేయాలి, వాళ్ళని కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో మంచి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి శ్రీకాంత్ గారికి ఏమైనా మాట్లాడితే మాట్లాడు. ఉదయ్ కుమార్.
ఆవిడ కూడా వాళ్ళు వచ్చారు ఇవాళ ఇది రెండు. సో అందరికీ కూడా నమస్తే అమ్మ. ఇవాళ ఎన్జిఓ డే. ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఇప్పుడు మనకి చాలా పనులు ఉంటాయంటే ఎప్పుడైతే ప్రత్యేక అవసరాలు పిల్లలు, యాక్చువల్గా వికలాంగులు మనం అనకుండా దివ్యాంగులు అంటాం వీళ్ళని, అంటే దివ్యమైన అంగములు కలిగిన వాళ్ళు అని. వీళ్ళకి అవసరాల కోసం ప్రతిదీ కూడా మనకి ఒక మొత్తం అన్ని పనులు కూడా గవర్నమెంట్ చేయాలంటే దానికి కష్టం. దీనికోసమే ఆయా ఆ ఏరియాస్ లెవెల్లో మనం ఎన్జిఓస్, ఈ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి కొన్ని పనులు అప్పచెప్తుంది. మీ అందరికీ తెలుసు. అలాగే మనకున్న ఆర్గనైజేషన్ ఏంటి, మన ఎన్జిఓ పేరేంటి? Uma Educational and Technical Society, UETS.
మన కాకినాడలో మెయిన్ సెంటర్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ తాళ్ళరేవులో ఉన్న బ్రాంచ్ కూడా ఉమా మనోవికాస్ కేంద్రానికి చెందుతుంది. దీనికి మెయిన్గా మనకి reliance ఆర్థిక సహాయం అందిస్తుంది. అంటే మీరందరూ కూడా ఫిజియోథెరపీ చేయించుకోవాలన్నా, మీరు స్కూల్ డైలీ సెంటర్కి వస్తున్నారు, రీహాబిలిటేషన్ సెంటర్ అంటాం దీన్ని, దీనికి వస్తున్నారు. ఇక్కడ మీకు మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ కూడా వీటికి అవసరమైన మనీ అంతా కూడా reliance ఫండింగ్తో మనకి జరుగుతుంది. అలాగే management Uma Educational and Technical Society NGO దానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అలాగే మనకి ఇందులో కాకినాడలో చూసారంటే డిడిఆర్సి అని ఉంటుంది, అంటే డిస్ట్రిక్ట్ డిజేబుల్ రీహాబిలిటేషన్ సెంటర్. ఇవి యాక్చువల్గా అయితే కనుక కొన్ని వాటిల్లో కంప్లీట్ గవర్నమెంట్లో ఉంటాయి, అలాగే కొన్ని వాటిల్లో ఎన్జిఓస్లో ఉంటాయి. అంటే మనకి కొంత గవర్నమెంట్ గ్రాంట్తో రన్ అయ్యి మిగిలింది ఎన్జిఓ ఫండ్స్తో రైజ్ చేస్తుంది. అంటే ఇప్పుడు అక్కడ డిడిఆర్సీలో ఏం చేస్తారు, మీ అందరికీ కూడా తెలుసు, కృత్రిమ అవయవాలు, కాళ్ళు, ఆర్టిఫిషియల్ లెగ్స్, జైపూర్ లెగ్స్ కానీ, తర్వాత క్యాలిపర్స్ కానీ, తర్వాత ఏఎఫ్ఓస్ యాంకిల్ ఫుట్ ఆర్థోసిస్ అంటాం. అలా పిల్లలకి ఏవైతే సపోర్టింగ్ స్ప్లింట్స్ అనమాట, ఈ వీల్ చైర్స్ కానీ ఇటువంటివన్నిటికీ కూడా మనం అవన్నీ కూడా ఇవ్వడానికి ఒక కేంద్రం ఉంది, అదే మన డిడిఆర్సి. అక్కడ మనకి ఈ ఆర్టిఫిషియల్ లింబ్స్ అవి కూడా తయారు చేసి ఇస్తారు. అంటే వెళ్తే కొలతలు తీసుకుని దాన్ని బట్టి ఎవరికి ఏది అవసరమో తయారు చేసి ఇస్తారనమాట. లింబ్స్ కానీ, ఈ జైపూర్ ఫుట్స్ కానీ ఇవన్నీ. దాంతోపాటు మనకి.